భారతదేశ వ్యాప్తంగా ఒక్కరోజు టోకెన్ సమ్మెను జయప్రదం చేయాలని సింగరేణి కార్మిక వర్గానికి AITUC పిలుపునిస్తూ ఉంది. ముఖ్యంగా అందులో సింగరేణికి సంబంధించిన డిమాండ్లు: ఒకటి, నూతన బొగ్గు బ్లాకులు; రెండవది, 4 లేబర్ కోడ్లను బేషరతుగా కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి; మూడో అంశం, సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలి; నాలుగో అంశం, ఇన్కమ్ ట్యాక్స్ పేరు మీద పెర్క్స్ మీద రియంబర్స్మెంట్ను రిటర్న్ వర్కర్స్కు రిఫండ్ చేయాలి. ఇవి కాకుండా కేంద్రానికి సంబంధించి ఈరోజు 17 డిమాండ్లు ఉన్నాయి. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఈ 4 చట్టాల వల్ల కార్మిక వర్గానికి ఎలాంటి హక్కులు లేని పరిస్థితి రాబోతుంది. రాబోయే రోజుల్లో షార్ట్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ పేరు మీద, లేకపోతే 48 గంటలు నువ్వు చేయాలి కాబట్టి 4 రోజుల్లో కంప్లీట్ చేసే 48 గంటలు అనే పద్ధతి. అదేవిధంగా ఒక సంఘం పెట్టాలంటే 300 నుంచి 400 మంది మీరు ఉంటే తప్ప ఈరోజు సంఘం పెట్టుకోవడానికి వీల్లేదు. అదేవిధంగా ఎన్నికల్లో 51% వచ్చిన వాళ్ళతోనే నెగోషియేషన్ చేసే విధంగా, ఒక విధంగా కార్మికుడిని అకారణంగా చట్టం డిస్మిస్ చేస్తే డైరెక్ట్గా కోడ్ ఉంటే కోర్టులు అనుమతించవు తీసుకోవడానికి. అంటే నెగోషియేషన్, వీరు ఎవరైతే చర్చల ప్రక్రియ మేనేజ్మెంటు వర్సెస్ ట్రేడ్ యూనియన్తో మాట్లాడుకోవాలి, నెగోషియేషన్ చేసుకొని తప్ప పరిష్కారం అయ్యేటట్లేదు. ఇలాంటి కార్మికులకు సంబంధించి వాళ్ళ వేతనాలకు సంబంధించి వాళ్ళ పని పరిస్థితులకు సంబంధించిన పూర్తిగా బానిసత్వం వచ్చే విధంగా ఈరోజు ఆ 4 చట్టాలను కేంద్ర ప్రభుత్వం రూపొందించి యజమానులకు పూర్తి హక్కులను కల్పించే ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందుకనే యావత్తు భారతదేశ వ్యాప్తంగా జరిగే ఈ సమ్మెలో సింగరేణి బొగ్గని కార్మికులు, కోల్ ఇండియాలో కూడా కోల్ ఇండియా కార్మికులతో సహా భారతదేశంలో బొగ్గని కార్మికులు కూడా ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి సింగరేణి కార్మికులు ఇందులో సమ్మెలో సక్సెస్ చేయాల్సింది కోరుతా ఉన్నాం. అంతేకాకుండా యాజమాన్యాన్ని కూడా మేము చెప్తా ఉన్నాం, నూతన బొగ్గనులు ఒకవైపు డిపెండ్ ఎంప్లాయ్మెంట్ కొనసాగుతూ ఉంది, మైన్స్ క్లోజ్ అవుతూ ఉంది, ఈరోజు నూతన బొగ్గలు రావట్లేదు, అవి రావడానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా కార్మికులకు సంబంధించి ఈరోజు సొంత ఇంటి పథకాన్ని అమలు చేసేందుకు ఇప్పటికే మేము స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టినాం. ఈరోజు ఎంత ఖర్చైనా వెనకాడకుండా ప్రభుత్వాన్ని ఒప్పించైనా ఈరోజు మా వంతు ప్రయత్నం మేము రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఈ యొక్క సింగరేణి కార్మిక వర్గం ఈ తెలంగాణలో అతిపెద్ద పరిశ్రమ సింగరేణి అనేక రకాలుగా ట్యాక్సేషన్స్, డివిడెంట్లు, సిఎస్ఆర్ ఫండ్స్, అన్ని ఫండ్స్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తూ ఉన్నది. కాబట్టి ఇందులో పనిచేసే కార్మిక వర్గానికి సొంత ఇంటి పథకాన్ని అమలు చేయడానికి మనం ప్రయత్నం చేయమని చెప్పి కోరడానికి పోతా ఉన్నాం. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి తదితర అంశాలు, అదేవిధంగా ఇప్పటి వరకు సింగరేణిలో 5-6 సంవత్సరాల నుంచి స్ట్రక్చర్ మీటింగ్లు జరగలేదు. వాటన్నిటినీ అవి జరగకపోయినా ఇప్పుడు మళ్ళీ మనం స్ట్రక్చర్ మీటింగ్లు పెట్టి ముఖ్యంగా యువ కార్మిక వర్గానికి ఏదైతే క్వాలిటీ ఎడ్యుకేషన్ సిబిఎస్ఈ సిలబస్ మీద మేము అడిగి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఢిల్లీ ఢిల్లీ నుండి అనుమతులు వచ్చినాయి. ఈ విద్యా సంవత్సరం సెక్టర్ 3-2లో RG1, RG2, RG3 కార్మిక వర్గం సుమారు వాళ్ళందరి యువ పిల్లల, యువ కార్మికులకు అది ఉపయోగకరంగా ఉంటుంది. ఆర్థికంగా వాళ్ళు దాచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మెడికల్కి సంబంధించి మేనేజ్మెంట్తో మాట్లాడి హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టే విధంగా మేము ఒప్పించినాం. అది తొందరగా ఈ 2-3 నెలల్లో వర్కౌట్ అయింది. రేపు రాబోయే రోజుల్లో ఈరోజు వైద్యం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో, ఈరోజు సింగరేణి హాస్పిటల్లో మనకు వైద్యం దొరుకుద్ది. అంతేకాకుండా కార్మిక వర్గానికి సంబంధించి మారుపేర్ల సమస్య పరిష్కారానికి వేగవంతం చేస్తూ ఉన్నాం. ఇది అడ్వకేట్ జనరల్ నుంచి ఉత్తర్వులు రాగానే ఇక్కడెక్కడికైతే పెండెన్సీ ఉన్నదో వాటన్నిటిని పరిష్కారం చేస్తాం. అదే కాకుండా ఈరోజు డిస్మిస్ కార్మికులకు సంబంధించి మైనింగ్ స్టాఫ్, సూపర్వైజర్లు, ఈపీ ఆపరేటర్ల సమస్య, అదేవిధంగా క్యాంటీన్లన్నీ, అండర్గ్రౌండ్ క్యాంటీన్లన్నీ కంపెనీ నడిపే విధంగా ఇంటర్నల్ రిక్రూట్మెంట్స్, ముఖ్యంగా సెక్యూరిటీ, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీలన్నింటినీ ఇంటర్నల్ క్యాండిడేట్స్తో నింపే విధంగా, అదేవిధంగా ఏదైతే